అచ్చం బంగారం లాగానే పంచలోహంలో తాళి చైన్స్ తయారు చేసి ఇస్తాము. మీకు నచ్చిన డిజైన్ కూడా మేము తయారు చేసి ఇస్తామండి. ప్యూర్ ఫైవ్ మీటర్లోనే ఉంటుంది. క్వాలిటీ అయితే హై క్వాలిటీ ఉంటుంది. గోల్డ్ ఎలాగో ఉంటుందో అలాగే ఉంటుంది. గోల్డ్కి తీసిపోదు. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు మీరు. పాలిష్ కావాలంటే పాలిష్ వేసిస్తాము. పాలిష్ అవసరం లేదనుకుంటే అన్పాలిష్లో ఇస్తామండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ కండి. బల్క్ ఆర్డర్ కూడా అవైలబుల్ ఉందండి. బంగారం లాంటి పంచలోహ తాళి చైన్స్, I mean బంగారు, వెండి, రాగి, ఇత్తడి, ఇనుము ఫైవ్ మెటల్ కలిపి చేస్తారు. అచ్చం గోల్డ్ లాగే ఉంటాయి. మనకు గోల్డ్ రేటు బాగా పెరిగింది కనుక సేమ్ గోల్డ్ లాగా ఉండే పంచలోహ తాళి చైన్స్ యూజ్ చేయడం చాలా మంచిది. హెల్త్కు మంచిది. ప్లస్ మనకు అన్ని విధాలా కూడా చాలా యూజెస్ అండి. బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. ప్లస్ పాజిటివిటీ ఉంటుంది ఫైవ్ మెటల్ యూజ్ చేయడం వల్ల. ఫైవ్ మెటల్ వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకసారి మీ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోండి, what is the uses of five metal పంచలోహం అని. అంత మంచిదండి. ఫైవ్ మెటల్ యూజ్ చేయడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు ఉంటాయి. తర్వాత మనకి చాలా హెల్త్ ఇష్యూస్ రావు. బాడీలో హీట్ను కూడా తగ్గిస్తుంది. మనకు అచ్చం గోల్డ్లాగే ఉంటాయంటే గోల్డ్లాగే ఉంటాయి. Thank you అండి.